అండి మీ అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే ఈరోజు కొత్తగా అయితే ఇంకా డాబా పైన రాజకుమారి చికెన్ కర్రీ అలానే ఇంకా పులావ్ అయితే చేయబోతుంది. ఈరోజు దీపావళి అండి, మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
హ్యాపీ దీపావళి.
ఈ సెలబ్రేషన్కి అయితే మేము చక్కగా అయితే పైన పైన అయితే ఇంక ఇలాగా వంటలు వండుకొని భోజనం చేయబోతున్నాం అన్నమాట పిల్లలతో అందరం కలిసి.
పాడతావు.
తర్వాత వచ్చేసి ఇంకా ముఖ్యంగా క్యాంపింగ్ విషయాన మేము పైన మేము పైన సెటప్ చేసుకుని చేయబోతున్నాం అన్నమాట. ఆ క్యాంపింగ్ వీడియో అంత గురించి ఎలా చేసాము, ఎలా సెటప్ చేసాము, ప్రతిదీ ఎలా లైటింగ్ లాక్కున్నాం అనేది ప్రతిదీ మన మెయిన్ ఛానల్ వస్తుంది. ప్రస్తుతానికైతే వంటలు ఎలా ఉండి చెప్పేసి చూపిస్తాను, ఎందుకంటే మనది ఛానల్ వచ్చేసి వంట ఛానల్ కదా. రాజకుమారి ఎలా చక్కగా చేసేదో చూద్దాం పదండి. ఉంటా పరండి. బాయ్. ఓకేనండి, చక్కగా అయితే ఇంకా లైటింగ్ లాగేసుకొని తర్వాత ఇంకా మెట్లు మొత్తం శుభ్రం చేసుకొని పైన అయితే మొత్తం సెటప్ చేసుకున్నాము. ఇంకా లైట్లు ఆర్పేమాట. ఇప్పుడు లైట్లు వేస్తాం చూడండి ఎంత వెలుతురు వచ్చిద్దో. స్టార్ట్. సరేనండి, ఇంకా ఏం చీకటిగా ఉంది అనుకుంటున్నారా? ఏదో లైటింగ్ లాగేసా కదా, చూడండి ఇప్పుడు ఎంత బాగా వస్తుందో. అదిగోండి, ఇలా లైటింగ్ అన్ని ఇంకా రెడీ చేసుకుందన్నమాట. పిల్లలు కావాల్సినవి దీపాలకు సంబంధించిన ఉంటాయి కదా టపాసులు, నేను తీసుకొచ్చాను. అవి భోజనం చేసిన తర్వాత పేలొచ్చు. ప్రస్తుత ప్రస్తుతానికైతే ఇంకా రాజకుమారి పులావు తర్వాత చికెన్ కర్రీ ఎలా చేస్తుందో చూద్దాము. డాబా పైన ఫస్ట్ టైం చిన్న క్యాంపింగ్, కుకింగ్ క్యాంపింగ్ మాట చూద్దాం మరి, సరేనా?
సరే బావా, ఫస్ట్ అయితే బగారా రైస్ చేస్తాను.
సరే రాజీ, ముందైతే ముందే నానబెట్టుకుంటే బాగుండేది,
బియ్యం అనేది నానబెట్టేసుకుందాం. ఏమైందిరా ఇది మొత్తం తాలింపు వేసి మరిగేలోపు నానతా ఉంటాయి.
మనకి టైం లేదు కదా. రెండు రెండు పొయ్యిల మీద తొందర తొందర చేసే మరి ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ముందే త్వరగా కానీ తాలింపు వేసేస్తావా?
సరే సరే బావా.
ఇప్పుడు మనం మామూలుగా వైట్ రైస్ చేసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా పలావ్ నువ్వు చిటికలో చేసేస్తావు కదా, దాంట్లో కావాల్సిన
నేను ఎట్ట చేసినా కానీ మొత్తం మసాలా తక్కువతోనే కదా చేసేది, కూడా తిన్నట్టే ఉండేది పలావ్ చేసినా కానీ. ఇంకా అందుకని చెప్పేసి పలావే చేద్దాం అనుకున్నా. స్టవ్ ఆన్ చేసుకొని డబరా పెట్టేసుకున్నాం. ముందు బగారా రైస్
బాగా రైస్ ఇంకా చికెన్ కూడా ఒకసారి పక్కన పెట్టేయి.
రెండు రెండు పొయ్యిలు వేస్తాం.
రెండు బ్లాగులు రెండు కుకింగ్ ఒకే ఒకే దాంట్లో అండి ఈ వీడియోలో అయితే.
ఆయిల్ పోయి,
చికెన్ కర్రీ ఎలా ఉండిపోతుందో, బగారా రైస్ ఎలా ఉండిపోతుందో, అది కూడా పైన ఒక క్యాంపింగ్ లాగా ఇంటి పైన డాబా పైన చక్కగా అయితే ఫ్యామిలీ అందరం కలిసి అయితే ఈ దీపావళి సెలబ్రేషన్ అయితే పిల్లల సంతోషానికి ఇలా చేసుకుంటున్నాం అన్నమాట. సరే చూద్దాం మరి ఇంకా.
ఇది అప్పుడప్పుడు మండదు అందుకని చెప్పేసి చిన్న చిట్కా.
ఈ ఐడియా వేరులే, కొవ్వొత్తి కొవ్వొత్తులు తెచ్చాలి, కావాలంటే వెలిగించుకో కావాలంటే. సరేనండి, ఇంకా చూడండి.
ఇది వచ్చేసి చికెన్ కర్రీలోకి ఆయిల్ కూడా పోసేసుకున్నాం. రెండు రెండు పొయ్యిలు వేసుకుంటే
ఊరుకోదు మమ్మీ, మీరు కూర్చోండి. అయిన తర్వాత మన కేకు తర్వాత పెపర్స్ ఇవన్నీ పేల్చుకుందాం, సరేనా?
నాకు చూడు పో, కెమెరా చూడు పో,
చూడు, బగారా రైస్లోకి ఆయిల్ అయితే వేడైంది కదా, ఫస్ట్ పలావ్ దినుసులు వేసుకున్నాం.
దగ్గర దగ్గర చూపిరా, తెప్పాలో చూపి.
పలావ్ దినుసులు వేసిన తర్వాత ఉల్లిపాయ.
ఎంతవరకు వచ్చింది?
ఇగో పలావ్ దినుసులు అనేది బాగా ఏగుతూ ఉన్నాయి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసాను కదా.
తర్వాత
చికెన్ కర్రీలోకి ఆయిల్ అయితే బాగా వేడైంది.
పనుల పని అది కూడా వేసి అయిపోయింది.
ముందు టమాటా పేస్ట్
చికెన్ కర్రీలోకా? ఓకే. నూనె తక్కువ పోసుకోవాల్సింది రాజు, ఎక్కువ ఉన్నట్టుంది.
ఎక్కడ తక్కువగానే వేసింది.
తక్కువగానే ఉందా?
ఉల్లిపాయ.
ఎర్రగడ్డ త్వర త్వర స్పీడ్గా అయిపోవాలి, పిల్లలు నిద్రపోతారు. త్వరగా భోజనం చేయడం, తర్వాత టపాసులు పేల్చడం చాలా పని ఉంది.
సరే సరే, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్టా? ఓకే. ఒక పక్క అయితే ఇంకా పులావ్ కూడా మనకి ఈ మసాలా దినుసులు ఎర్రగడ్డ బాగా ఏగుతాయి ఏగుతా ఉన్నాయండి. ఒక పక్క అయితే ఇంకా చికెన్ కర్రీ కూడా మసాలా రాజకుమారి మసాలా గ్రేవీ అయితే రెడీ చేసుకొని ఇంకా బాగా అది కూడా కుక్ అవుతా ఉంది. తర్వాత వచ్చేసి రాజీ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తావా?
వేస్తా బాబు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మేము క్యాంపింగ్ కాడికి అయితే మామూలుగా ఈ సిలిండర్ పెద్ద సిలిండర్ కాకుండా చిన్న సిలిండర్ కొనుక్కుంటాము. అదే చక్కగా ఇంకొక తెప్పాలో ఒక కొత్త బాండి రెండు కొనుక్కొని.
నేర్చుకో, ఫైన్ టేస్ట్గా చేసుకోండి క్యాంపింగ్లో.
ఆహా సరే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి బాగా ఫ్రై అయింది కదా, టమాటా వేసుకున్నాం. పులావ్ దినుసుల్లో అయితే మొత్తం బాగా ఫ్రై అయింది కదా, ఇంకా కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాం.
చికెను
అదిగో చికెన్ కర్రీలోకి అదిగో మొత్తం బాగా ఏగుతూ ఉంది. కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాం కదా, ఎసురు వాటర్ పోసేసుకున్నాం. బియ్యం వేసి ఎసురు వాటర్ పోసినా, లేకపోతే ఎసురు వాటర్ పోసి బియ్యం
ఏ త్వరగా అది చేసి రాజీ,
ఎసురు వాటర్ పోసుకున్నాం.
ఇంకానే నీళ్ళు సరిపోతే ఏమంటావా?
కష్ని ఎసురు అయితే పోసుకున్నాను. వాటర్ అయితే సరిపోతాయి, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నాం కదా, చికెన్ వేసుకున్నాం. చికెన్ అనేది ఏంటంటే మనకి పెద్ద బాలేరు అయితే ఉడకబెట్టి తాలింపు వేసుకున్నా మనకి బాగుండిద్ది. ఇంక ఇదేంటంటే మామూలుగా మాంసం ముక్కలు అనేవి చిదురైపోతున్నాయి, అందుకని చికెన్ ఉడకబెట్టకుండా మొత్తం వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత పసుపు, పసుపు వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్.
కొంచెమే సాల్ట్
ఎందుకు బగారా రైస్లకు కొంచెం బాగుండేది కదా, ఉప్పుగానే ఉండేది కదా.
సరికని.
తక్కువగానే చేసుకుంటే లేక బాగుండేది, లేక కష్టం అవుద్ది. చాలా తర్వాత వేసుకోవచ్చు. మొత్తం ఒకసారిగా కలిపి వేసుకున్నాం. బావా చికెన్ కర్రీ అయితే స్మెల్ అద్దరిపోతుంది.
ఎంతవరకు వచ్చింది?
కారం వేసేసుకోవాలి.
కారం వేసినట్టే ఉంది కారం.
ఎక్కడే బావా వేయలేదు.
పసుపు వేసావు కదా.
ఆహా, పసుపు వేసింది. కారం మనం గరం మసాలా వేసుకుని కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. అప్పుడు కర్రీ రూపం అనేది వచ్చింది మనకి.
ఓకే.
మొత్తం ఒకసారిగా కలిపేసుకున్నాం.
నెక్స్ట్
నెక్స్ట్ కొత్తిమీర పుదీనా.
పులావ్ ఎంతవరకు వచ్చిందో చూపిస్తావా? ఇంకా
వాటర్ మరిగితే ఎసురు వాటర్ మనకి బియ్యం వేసేసుకోవచ్చు.
కొత్తిమీర పుదీనా
ఇంకా మనకి చికెన్ కర్రీలో వాటర్ పోసినా కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుందా?
కొంచెం వాటర్ ఉన్నాయి పులావ్లోకి, కొంచెం చారుగా ఉంటేనే బాగుంటుంది.
అంటే నీకు కర్రీ అనేది కొంచెం గొత్తగా ఉంటే బాగుంటుంది కదా.
అది వైట్ రైస్లోకి గట్టిగా ఉంటుంది తినేది, పులావ్లో కొంచెం చారులో ఉంటేనే బాగుంటుంది.
మా ఆయన చూసి నేర్చుకోండి కర్రీ రూపం అసలుకి ఎలా ఎలా తినాలో.
ఎవరిష్టం వాళ్ళే రాజే.
వాటర్ పోసేసుకుందాం.
పోసేసుకొని ఒక ఒక ఇరవై నిమిషాలు కానీ ఒక పదిహేను నిమిషాలు కానీ
అనేది బాగా ఉడకనిచ్చేసుకుంటే సరిపోయింది.
సరిపోద్ది.
మూత పెట్టేసుకుందాం.
ఓకే.
మనకి పులావ్ ప్రాసెస్ ఇప్పుడు చూపిస్తాను. బగారా రైస్ ఎంతవరకు వచ్చిందో
ఈరోజు దీపాల పండుగ సరికి ప్రతి వాళ్ళు అందరూ టపాసులు వాళ్ళు వెలుగుతున్నారు.
డబ్బా డబ్బా వెలుగుతా ఉన్నారు.
నిమిషం కాబట్టి ఒకటి
అదిగో వాటర్ కూడా మనకి బాగా మరుగుతూ ఉంది.
పనుల పని ఇది కూడా రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ ఒక పావు గంట అవుతుందండి బియ్యం నానబెట్టుకొని, ఇవి కూడా బాగా నాన్ని ఇంకా మనకి ఎసురు కూడా బాగా పొర్లుతూ ఉంది, పోసేసుకోవచ్చు రాజీ. అంతేనా?
అంతే బావ.
మామూలుగా రాజ్కుమార్ వైట్ రైస్ చేస్తా ఉందండి, ఇంకెందుకులే రాజు కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే మా కొంచెం.
కొత్తిమీర పుదీనా వేస్తే ఇంకా పులావ్ అయిద్దిగా బావా అని చెప్పేసి చేస్తాను.
ఓకే. ఇదే ఇంక రెండు ఇంకొక అరగంట అయితే అయిపోయిందిగా.
ఇంకా చేయికి అనేది రెస్ట్ అనేది లేదు. ఈ చేతికి ఇటు ఆ చేతికి అటు వేస్తా ఉన్నా, సరిపోయింది.
అయితే మళ్ళీ త్వరగా అయిపోయింది, మన టైం ఇంకా చాలదు మళ్ళీ. ఇక్కడ అంటే ఇప్పుడు టైం ఇప్పుడు ఎనిమిది అవుతున్నా రాజీ, నీకు నైట్ చీకటి అంటే భయమా?
భయమే.
చూడు చీకటి ఎలాగుందో. అయినా ఇప్పుడు ఇంటి మీద చేస్తున్నావా నువ్వు, భయమే లేదా?
ఇంటి మీద లైట్లు అన్నీ పెట్టుకున్నావు, నువ్వు ఉన్నావు కదా, నాకేం ఇంకేం భయం?
అహో అదే అంటావా, మేమే కొండ పైన చేస్తాం మరి రేపు ఎట్టుండిద్దు.
కొండ మీద వాటి మీద ఎందుకు బావా?
క్యాంపింగ్ అంటే అట్ట అట్నే ఉండదు మరి, వర్షానికి క్యాంపింగ్ చేస్తే ఎట్టుండదు తెలుసా, కేక ఉంటుంది. అది కూడా నేను నేను కాదులే, గ్యా బ్యాచ్ ఉన్నారు, బ్యాచిలర్ బ్యాచ్ అందరం కలిసి హలో బ్యాచిలర్ బ్రదర్స్ అన్నట్టుగా అందరం వెళ్ళి చాలా ఎంజాయ్ చేస్తాం.
సరే బియ్యం అయితే వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుంటే మనకి రైస్ అనేది ఒక రెండు నిమిషాలు ఉడికేసిద్ది.
సరే ఒక అరగంట చూద్దాం మరి, రెండు కర్రీస్ రెడీ రెడీ అయిపోయిన తర్వాత తర్వాత అందరం కలిసి భోజనం చేయొచ్చు.
సరే బాబా. సరే.
చికెన్ కర్రీ కూడా చూపి. టపాసులు టప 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 పిలుస్తున్నారు.
అయ్యో డబ్బా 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 అంటుంది. అవును, ఈసారి పండుగ కొంచెం ముందు వచ్చింది కదా, అప్పుడు నవంబర్ ఏడో తారీఖు పద్నాలుగో తారీఖు అట్లా వచ్చేది.
అవునవును, ఏమో మరి నాకు అలాంటివి తెలియదు రాజీ.
దీపావళి పండుగ మారుతూ ఉండిద్ది.
ఆహా ఓకే.
ఎంతమందికి తెలుసా కమెంట్ చేయండి.
తర్వాత చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చింది చెప్పి.
ఈ దీప చెప్పండి, దీపావళి పండగకి బాంబులు కొనిపించాలంటే మా అమ్మ మా నాన్న అడగము మేము. మా తాతయ్య చేనికి కలుపుకు కానీ పొగాకు మొక్కలకు కానీ మిరపకాయలకు కానీ వెళ్తే కూలిస్తాడు, ఎంత యాభై రూపాయలు. ఇంకా తినే కొనిపించడానికి అదేవిధంగా ఇంక ఇట్లా బాంబులు కాకరొత్తులని అవి కొనిపిస్తాడని చెప్పేసి. మీ డాడీ నీకు ఎన్ని తీసుకొచ్చాడు? చాలా తీసుకురావా?
చాలా తీసుకోవచ్చు కానీ ఇది కూడా పొంగుతూ ఉందిగా.
నువ్వు వేలుస్తావా?
నెక్స్ట్ చికెన్ కర్రీ
చికెన్ కర్రీయా? అద్దుగా స్మెల్ అద్దరిపోతుంది.
ఇది కూడా బుడబుడ బాగా మరుగుతూ ఉంది. సరే ఒక పావు గంట చూద్దాం మరి ఇంకా.
సరే బావా.
అయ్యగారు అడ్డం తిరుగుతున్నారు.
ఆకలి అవుతుందండి. చీయ తింటావా? అబ్బాయికి మూడు పళ్ళు వచ్చినాయండి. బావా అయిపోయింది బావా.
అదే వంటలు అయిపోయినాయా? టపాసులు టపటప పేలుతున్నారు, తొందరగా చూపిస్తాం మరి ఇంకా.
చూపిస్తా. బగారా రైస్,
సూపర్ రాజు ఇదైతే.
chicken curry, gravy.
Okay కేక్ అంది. ఇంకా డాబా మీద మా క్యాంపింగ్ పూర్తి వీడియో చూడాలనుకుంటే కుకింగ్ కాకుండా అదే మిద్ద మీద అంటే డాబా మీదలే మా ఫుల్ క్యా క్యాంపింగ్ వీడియో చూడాలనుకుంటే మెయిన్ ఛానల్ ఉంటుంది చూడండి.
మెద్ది మీద
అలానే ఇంకా ఈ కుకింగ్స్ అయితే చూసేసారు కదా. తర్వాత మేము ఇంకా భోజనం భోజనం చేసిన తర్వాత టపాసులు పేల్చడం ఇవన్నీ మన మెయిన్ ఛానల్ ఉంటుంది, పోస్ట్ చేస్తాను, కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి.
ఎక్కడనే తిందామా?
తర్వాత నెక్స్ట్ వీడియోలో క్యాంపింగ్ వీడియోస్ కూడా మెయిన్ ఛానల్ పోస్ట్ చేస్తున్నాను, దానిలో కొత్త వాళ్ళు చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసి చూడండి అన్నమాట. త్వరగా.